ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జగ్గంపేటలో ప్రశాంతంగా ముగిశాయి. మండలంలో 1846 ఓట్లు ఉండగా 1339 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోగా 70.5 శాతంతో పోలింగ్ ముగిసిందని తహసీల్దార్ రమేష్ తెలిపారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహించిన ఈ ఎన్నికల్లో కాకినాడ జిల్లా అడిషనల్ ఎస్పీ ఎంజేవి భాస్కర్ రావు 3 పోలింగ్ బూత్లను పరిశీలించి సిఐ వైఆర్కే శ్రీనివాస్ను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా యూటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేఎస్ఎస్ ప్రసాద్ యూటీఎఫ్ నాయకులను కలిసి ఎన్నికలపై ఆరా తీశారు. అదేవిధంగా స్థానిక మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు, కాకినాడ జిల్లా వైసీపీ బూత్ కమిటీ అధ్యక్షులు ఒమ్మి రఘురాం తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పెద్దాపురం ఆర్డీఓ రమణి పోలింగ్ బూత్లను పరిశీలించారు. అక్కడక్కడ చిన్న చిన్న లోపాలను సంబంధిత అధికారులు వాటి పరిష్కారానికి చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సతీమణి లక్ష్మి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎక్కడా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక సిఐ శ్రీనివాస్, ఎస్ఐ రఘునాథరావు ఆధ్వర్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. పోలింగ్ బూత్లను స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్లు సందర్శించారు.
కాదు, ఫోటోలు తీసుకునే మీరు పనులు మేము ఫోటోకి.
రెండు నాలుగంటే వాళ్ళ అబ్బాయి, వీళ్ళ అమ్మాయిది కూడా ఉందా? అమ్మాయిది అవ్వలేదు. అదే 3 ఏళ్ళు అవ్వలేదు సార్.
దాన్ని పని ఇచ్చారండి, చుట్ట పెట్టించుకోండి, పని తీసుకుని చుట్ట పెట్టించుకోండి.
అందరూ కష్టపడి పనిచేయాలి. ప్రతి యంత్రాంగం, ప్రతి ఒక్కళ్ళు కూడా జిల్లాలో కష్టపడి పనిచేస్తేనే ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైనటువంటి ఎలక్షన్స్ జరుగుతాయి. మనం మామూలు ఎలక్షన్స్లో చూసినట్టు లైన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా లైన్లో చక్కగా నిలబడి అందరూ ఓటేయటానికి ఉత్సాహంగా వచ్చారు. అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా చక్కగా వాతావరణంలో నడుస్తూ ఉన్న ఎలక్షన్స్. మన పెద్దాపురం డివిజన్లో 36 ప్లేసెస్లో ఎలక్షన్ జరుగుతుంది. అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ ఏ రకమైనటువంటి ఇబ్బంది కానీ, అసౌకర్యం కానీ, వేరు వేరు రకాలైనటువంటి భావనలు కానీ లేకోకుండా అందరూ వచ్చి ఓటేసుకొని చక్కగా కూర్చున్నారు. దానికి తగ్గట్టు బందోబస్తు మా ఎస్పీ గారు గ్రాండ్గా ముందు నుంచే ఎక్కడ ఓటింగ్ శాతం ఎక్కువ ఎక్కడ ఉంది, ఓటింగ్ ఎలాగా జరుగుతుంది అనే దాన్ని ముందుగానే గమనించి ఎక్కువ ఓటింగ్ ఉన్న దగ్గర ఫోర్స్ని ఎక్కువగా డ్రా చేసి ముందుగానే ప్రికాషన్స్ తీసుకొని ప్రశాంత వాతావరణం జరిగేటట్టు అన్ని చర్యలు తీసుకున్నాం.